అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఈ మధ్య వీడియోస్ చాలా లేట్గా పెడుతున్నాను కదా, సో దానికి ఎన్ని పనుల్లో ఉన్నానని నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా పనులు జరిగినాయండి. ముఖ్యంగా మనం ఎద్దుగానుగా పెడుతున్నాను అని చెప్పాను కదా, సో ఆ ఎద్దుగానుగకి పెట్టడానికి కావలసిన షెడ్ వర్క్ ఇక్కడ జరుగుతుందన్నమాట. సో ఈ వీడియోలో గానుగ అయిపోయి నూనె వచ్చే వరకు మొత్తం మీతో నేను షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఒక్కటే గానుగ అనుకున్నాము, తర్వాత నేనే రెండోది కూడా పెట్టాలి అని అనుకొని స్టార్ట్ చేసామన్నమాట. ఇది మెక్సికన్ బాతో ఏదో, దీని జతని భీమ్ చంపేసింది. ఇది ఒక్కటే సింగిల్గా ఉంది. ఈ గిన్నె కోళ్ళేమో గింజలు తినేది మన దొడ్లో, గుడ్డు పెట్టేదేమో పక్క పొలంలో. అసలు వీటి గుడ్లే దొరకట్లేదు. గానుగ షెడ్కి మెరకబోయటం కోసమని సిమెంట్ బిళ్ళలతో చుట్టూ ఒక్క సిమెంట్ బిళ్ళ లెవెల్లో కట్టిస్తున్నాము. ఈ పోలు అడ్డంగా ఉందన్నమాట, అందుకని కట్ చేసేస్తున్నారు. మనకి స్పేస్ తగ్గుతుంది పోల్ అలాగే ఉంటే. ఆ మూలనేమో ఒక రూము, ఐదర్ స్టోర్ రూమ్ కానీ లేకపోతే ఎవరైనా వర్కర్స్ ఉండడానికి కానీ వీలుగా ఒక స్టోర్ రూమ్ కట్టించాలని ఒక చిన్న పార్ట్ అలా పెట్టించాను. అండ్ ఒక సాడ్ న్యూస్ ఏంటంటే, అనుకోకుండా రేత్రిపూట మన చిన్న పొయ్యిల్లు ఉంది కదా, అది తగలబడిపోయిందండి. మాకు తెలియదు. అంటే రేత్రి నీళ్ళు తోడుకొని కట్టే ఆపేశానని అనుకున్నాను, ఆపలేదు. అంటే అది ఆరిపోలేదన్నమాట. అది తగులుకొని పక్కనున్న కట్టెలకు తగులుకొని నైటు మొత్తం పైనున్న చెత్త తగలబడిపోయింది. నాకు అది చూస్తే చాలా భయం వేసింది. ఎందుకంటే నేను మా వారిని ఇంతకుముందు ఒక చిన్న పూరిల్లు కట్టించమని అడిగేదాన్ని. ఇలాంటి సిచ్యువేషన్ జరిగితే వామ్మో ఎలా అని అనిపించింది అనమాట. సో మళ్ళీ వెంటనే అదే రోజు అలా ఉండకూడదని మనకి ఈ పని జరుగుతుంది కదా, వాళ్ళు వస్తే వాళ్ళతో కట్టించేసాను. కాకపోతే వాళ్ళకి ఈ పైన వేయడం చెత్త ఎలా వేయాలో రాలేదు. అది తెలిసిన అతన్ని పిలిపించి అది కూడా వేయించేసాను అనమాట. సో మెరక తోలడానికి అని చెప్పాను కదా, తోలడానికి మట్టి వచ్చేసింది. ఇది ఒక్కరోజు జరిగింది కాదండి, ఈ వీడియోలో మీకు పెట్టింది.
అబ్బాయిలేమ్మా అక్కడలే.
మేబీ ఒక వారం రోజులు, 10 రోజులు అన్నీ కలిపి నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒక్కొక్క పనికి చాలా లేట్ అయిందనమాట. సో ఆ మట్టి మేము 30 ట్రాక్టర్లు పోయించాము. అసలు ప్రాక్టికల్గా కొన్ని కొన్ని ఎంత విసుగ్గా అనిపించినాయి అంటే, ఆ ట్రాక్టరు అక్కడ దాకా వెనక్కి వెళ్ళి అందులోనే పొయ్యలేకపోయింది. ఆ షెడ్ మనం ఎక్కడైతే కడుతున్నామో అక్కడ పొయ్యలేకపోయింది, వెళ్ళదని చెప్పారు. ఇంక అందుకని ఏం చేసామంటే షెడ్ దగ్గర నుంచి ఒక్కొక్క ట్రాక్టరు, ఒక్కొక్క ట్రాక్టర్ కాదు, పట్టినన్ని ట్రాక్టర్స్ దించించుకుంటా వెళ్ళిపోయాము. అది మనుషులతో పోయించడం అయితే వల్ల కాదు. సో అందుకని మేము జేసీబీ తీసుకొచ్చామన్నమాట. జేసీబీ ఏం చెప్పారంటే, వీళ్ళు ఈ మొక్కలుంటే అడ్డమవుతాయి, మేము మట్టిని అక్కడ దాకా తీసుకెళ్ళలేము, ముందు మొక్కలు తీసేయాలన్నారు. ఆ వరుసలో 5 కొబ్బరి మొక్కలు, ఒక నోని, 2 మల్బరీ ఉన్నాయి. సో వాటన్నిటిని క్రెయిన్ తీసేసింది. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను కదా ఒక వీడియోలో, నేను ఏ పని చేసినా ఏంటో ఇలాగే అయిద్దనమాట, డబల్ అయినట్టు అయిద్ది. సో ఆ మొక్కలన్నీ తీసేటప్పుడు కింద పైప్ లైన్స్ కూడా కొన్ని పగిలిపోయినాయి. ఇలా పొయ్యాలి అంటే మొక్కలు అడ్డం వస్తాయి అని చెప్పారు. ఇంక అందుకని వాటిని తీసేయించి మనం కలువ పూల తొట్టు ఉంది కదా, ఆ తొట్టులో పెట్టించాను ఎండలకి ఎండిపోకుండా. మన జేసీబీ అయితే 2 రోజులు చేసింది వర్క్, బట్ మాన్యువల్గా మనుషులు చేయడం అయితే అస్సలు వల్ల అయ్యేది కాదు. సో ఇదైతే నీట్గా చేసేసింది. అంటే చాలా ఎక్కువ పని కదా, సరే ఇంకా ఏం చేస్తామని చెప్పేసి జేసీబీతోనే చేయించాము మొక్కలు తీసేయించి. షెడ్ వర్క్ కోసమని ఎస్కార్ట్ వస్తుందన్నమాట. ట్రెస్లు ఏవో ఉంటాయట, వాళ్ళు ట్రెస్ అని చెప్పారు. వాటిని ఎత్తడానికి ఇది వచ్చింది. నేను దీనికంటే ముందే మొక్కలు నాటమని అడిగాను. నాటమంటే ఎస్కార్ట్ రాదు, అది చాలా వెడల్పుగా ఉంటుంది అని చెప్పారు. ఇంక అందుకని ఆ మొక్కలు నాటించే పని పక్కన పెట్టాను. ఆ మొక్కలు 4 రోజులు 5 రోజులు మన కలువ పూల తొట్టులోనే ఉన్నాయి. సో ఇవి వీటిని ఎత్తడానికి మనుషులు ఎత్తడం కుదరదు అని చెప్పేసి దీన్ని పిలిపించారనమాట. గానుగలు కూడా వస్తాయి అని చెప్పి వాళ్ళు చెప్తే మేమే కొంచెం అంటే షెడ్ కంప్లీట్ అవ్వలేదు అని చెప్పి ఆపాము. ఇంకా ఎద్దులు కూడా తీసుకురావాలి కాబట్టి మేత అయిపోయింది. మేత అయిపోయిందని మా వారు ఎండుగడ్డి చెప్పారు. ఎండుగడ్డి చెప్తే సేమ్ టైంలో ఆ పనులన్నీ జరిగేటప్పుడే ఎండుగడ్డి కూడా వచ్చేసిందనమాట. బట్ పైన అంతవరకు వేశారు. వేస్తే అక్కడ దించేపిచ్చాము. అంటే ఆ షెడ్ స్టార్టింగ్లో దించేపిచ్చాము. 2 ట్రాక్టర్లు చెప్పానని చెప్పారు నాకు. సో ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళే వచ్చి వామేసేస్తారు మనకి. అది ఒక ట్రాక్టర్ వచ్చిన తర్వాత మళ్ళీ రేకులు వచ్చినాయి అనమాట. షెడ్ మీదకి రేకులు వచ్చినాయి.
మళ్ళీ ఈ రేకుల్ని లోపల దించడానికి లేదు. సో రేకులనేమో ఇక్కడ దించాము. ఇంకా ఇవి ఈ డ్రెస్సులు అయితే వేయటం అయిపోయింది. ఎస్కార్ట్ వెళ్ళిపోయిన తర్వాతే బయటికి పంపించేసి ట్రాక్టర్ని లోపలికి పంపించి దించిచ్చామన్నమాట. సో ఒక్కొక్క పని ఒక్కొక్క పని జరిగేటప్పుడు అదొక ఆనందం, అంటే కంప్లీట్ అవుతుంది అనే హ్యాపీనెస్ అనమాట. సో రేకులు దించిన తర్వాత నైట్ టైము మళ్ళీ ఇంకో ట్రాక్టర్ వచ్చింది గడ్డి. ఆ ట్రాక్టర్ లోపలికి వెళ్ళడానికి లేదు. ఇలా ఒకదానికొకటి అస్సలు ఎలా అంటే మొత్తం అయిపోయిన తర్వాత అమ్మయ్య అనిపించింది అనమాట, అలా ఉంది. బట్ వీళ్ళు ట్రాక్టర్ అక్కడే పెట్టుకొని వామైతే అదే రోజు రాత్రిపూట వేసేసారు. అండ్ అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ మన గానుగలు వచ్చేసినాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది వాటిని చూసి. ఇప్పటిది కాదు, నాకు అది డ్రీమ్ ఎందుకో తెలీదు. అది ఒక 5 years క్రితం అనుకున్నాను అనమాట. సో చూసి ఒకటే అనుకున్నాను, ఫస్ట్ ఇంట్లోకైనా పెట్టుకుందాం అనుకున్నాను. కానీ రెండోది కూడా లైక్ బిజినెస్లా చేద్దాంలే అని చెప్పేసి రెండోది కూడా తెప్పించాను అనమాట. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళే టైం కరెక్ట్గా ముందు వాళ్ళని స్కూల్కి పంపించేసి తర్వాత ఈ పనులు. ఇవి గానుగలు అనమాట. ఆ మధ్యలో కట్టు ఉంది కదా, అక్కడి వరకు కిందదంతా భూమిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా వీటిని తీసుకెళ్ళడానికి కూడా జేసీబీ రావాల్సి వచ్చింది. అలాగే వాటిని ఆ భూమిలో పెట్టడానికి గుంట తీయాలి. ఈ నేలలో వర్కర్స్ తీయడం అయితే చాలా కష్టం, అంత పెద్దది. 5 feet వరకు తీయాల్సి వచ్చింది ఒకదానికి, ఒకదానికి 4 feet తీయాల్సి వచ్చిందనమాట. ఇంకా వీటన్నిటికీ కూడా కలిపి మళ్ళీ జేసీబీ తెప్పించామన్నమాట. సో వీటిని తీసుకెళ్ళి క్యారీ చేసి జేసీబీనే అందులో పెట్టింది. అది అలా తీసుకెళ్తుంటే చాలా టెన్షన్గా అనిపించింది, ఎక్కడ ఏమన్నా పొడి చేస్తుందేమోనని. బట్ దాన్ని డ్రైవ్ చేస్తున్న అబ్బాయి మా చిన్ననాటి క్లాస్మేట్ అనమాట, మా ఊరు, మా పుట్టినూరు అబ్బాయి. సో అది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఆ అబ్బాయిని చూసిన తర్వాత. అలాగే మనకి ఎద్దులు కావాలి కదా, మేము తీసుకోవాలనుకున్న ఎద్దులు ఇంకా రాలేదన్నమాట. సో ఇదేమో మనకి గానుగలతో పాటే మనకి ట్రైన్ వస్తారు. సో ఆయన వచ్చారని చెప్పేసి మాకు తెలిసిన వాళ్ళ ఎద్దుల్ని ఆయన ఉన్నన్ని రోజులు ఉంచడానికి అని చెప్పి తెప్పించామన్నమాట. మళ్ళీ ఇవి వెనక్కి పంపించేసేవే. ఇవి ఒంగోలు జాతి ఎద్దులు అనమాట. భారీ శరీరంతో ఉంటాయి. నాకు కూడా భయం వేస్తుంది అనమాట. ఏమి అనవు, చాలా సాఫ్ట్ నేచరే ఉంటాయి, కానీ చూడ్డానికి గంభీరంగా ఉంటాయి అన్నమాట ఈ ఎద్దులు. పుంగనూరు ఏంటంటే మనకి పెట్స్ లాగా ఉంటాయి అన్నమాట, చిన్నగా బుజ్జి బుజ్జిగా ఉంటాయి. సో వాటిని మనమైనా పట్టుకోవచ్చు, అంటే ఆడవాళ్ళం కూడా పట్టుకోవచ్చు.
ఈ చెట్లు ఏవైతే తీసామో వాటిని వేరే ప్లేస్లో నాటుతున్నాము. ఎందుకంటే ఆ దారి ఏదైతే ఉందో మా నాన్నగారు వద్దు అక్కడ నాటకండి, ఫ్యూచర్లో ఏదైనా రావాలన్నా అంటే మీరు మెటీరియల్ తెచ్చుకోవాలన్నా వచ్చి అక్కడ దాకా దించాలంటే ఆ చెట్లు ఎప్పటికైనా అడ్డం అవుతాయి, ఆ దారిని అలాగే ఉంచుకోండి, మళ్ళీ మళ్ళీ పీకటం పెట్టడం ఇదంతా ఎందుకు, వేరే దగ్గర నాటించుకోండి అన్నారు. ఇంకా అందుకని జేసీబీతోనే గుంటలు తీపిచ్చి వేరే దగ్గర కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ నాటిచ్చాము. అండ్ లైటింగ్ ఏంటంటే మన బస్వా వస్తున్నాడు, నేను అలా వీడియో తీస్తానే పరిగెత్తుకుంటూ వెళ్ళాను అనమాట.
గౌరీ తల్లి
నాకైతే చాలా చూడాలనిపించింది వాడిని.
ఎట్లున్నా? డేయ్ డేయ్ బసవా బసవా,
ఎన్ని రోజులైందో చూసి అయితే నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. చాలా తగ్గిపోయాడు అనిపించింది నాకు. అంటే తల్లిగా అలా అనిపిస్తుందేమో, పిల్లలు ఎక్కడికన్నా వెళ్ళి ఉన్నప్పుడు తల్లి కళ్ళకి పీక్కుపోయినట్టే అనిపిస్తారు.
ఏంది అసలు అట్టున్నాడు? వదిలేసాయి వదిలేసాయి,
మేబీ వాళ్ళు అనొచ్చు మా దగ్గర చాలా బాగున్నారని, కానీ తల్లి కళ్ళకి పిల్లలు తగ్గిపోయారనిపిస్తుంది అనమాట. అట్లా నాకు బసవ పీక్కుపోయినట్టు తగ్గిపోయినట్టు అనిపించింది. అండ్ వెళ్ళి అందరినీ పలకరిస్తున్నాడు అనమాట. దిగగానే వెళ్ళిపోయి ఒక ఎద్దు ఉండాలంటారు, దొడ్డుంటే ఎద్దు ఉండాలంటారు. ఎందుకంటే ఆవు ఏదన్నా ఎదకొస్తే మనకి ఎద్దు ద్వారా తెలుస్తుంది అది ఎదలోకి వచ్చిందని. ఇంకెళ్ళి బసవ వాడి డ్యూటీ వాడు మొదలు పెట్టాడనమాట.
దా బయటికి రా.
రారా నా దగ్గర కన్నా కూడా రావట్లేదు, ముందు వాటినే పలకరిస్తున్నాడు వెళ్ళి. సో ఎంత హ్యాపీగా అనిపించిందో అసలు చూడగానే మాత్రం.
సరేనండి.
ఇంకా బయటే కట్టేసాము బసవాని గౌరీని. గౌరీ అయితే నా దగ్గరకు వచ్చి నాకిందనమాట, అంటే పలకరించడం, ఎలా ఉన్నావు బాగున్నావా అని. ఫస్ట్ ఆవు మా దగ్గర గౌరీ. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా నాన్నగారు వచ్చారు. వర్ష తల్లి స్నానం చేసేసి తాతయ్య వచ్చారు, వెళ్ళి నమస్కారం చేయని చెప్తే చూడండి
ఏం లేదు, దండం పెడుతున్నా. ఎందుకు వచ్చేవాడిని?
నమస్కారం పెడుతుంది తాతగారు.
నమస్కారం
నమస్కారం.
తాతగానా? అబ్బో, మొత్తాన్ని ప్రమాదమే నీకు. కొట్టేవాడికి ప్రమాదం ఉండదు, ఈ దండం పెట్టేవాడు పెద్ద ప్రమాదం.
వెళ్ళి నమస్కారం చేసి అలాగే నుంచుంది. వర్ష స్నానం చేసేటప్పుడు వచ్చారనమాట.
వీడియో
ఇంకా స్నానం చేసేటప్పుడు చెప్పాను తాతయ్య వచ్చారు, వెళ్ళి వెంటనే నమస్కారం చేసుకో అని చెప్తే గుర్తుపెట్టుకొని గబగబా వెళ్ళి చేసిందనమాట. సో ఇంకా రేకులు కూడా ఎక్కిచ్చేస్తున్నారు పైకి.
కిందేమో గానుగ పని జరుగుతుంది. ఈ గానుగులను నిలబెట్టడానికి మళ్ళీ లోపల బండరాళ్ళు వేసి దానిపైన కంకర పోస్తున్నారు. అవి బరువు మీద ఎద్దు తిప్పుతూ ఉంటుంది కదా, ఎటూ కదలకుండా. అలాగే ఇక్కడ నీళ్లు పోసి లెవెల్ చూసుకొని పెడుతున్నారనమాట. అంటే ఆ నీళ్లు ఎటూ వెళ్లకుండా రోట్లోనే ఉండాలి. దీన్ని రోలు అంటారు. సో దాన్ని పట్టుకుంటే ఒక అంటే ఏమంటారు, జీవం ఉన్నది పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా అనిపించింది నాకు దాన్ని టచ్ చేసినప్పుడు. మేము 6 సంవత్సరాల నుంచి ఈ ఎద్దుగానుగ నూనెను వాడుతున్నాము. నేను ఎప్పుడు భయపడేదాన్ని, అమ్మో ఎవరు తీయకపోతే ఎలాగా, మనమే ఒకటి తెచ్చుకుందామని భయపడుతూ ఉండేదాన్ని. కాకపోతే ఇప్పుడు పెరుగుతున్నాయిలేండి, చాలామంది అవేర్నెస్ వచ్చేసింది హెల్త్ గురించి, చాలామంది వాడుతున్నారు, ఎక్కువ మందే పెడుతున్నారు. సో నాకైతే చాలా చాలా వీటిని చూస్తుంటే కూడా చాలా హ్యాపీగా అనిపించింది ఎందుకో మరి. ఇది రెండోది, రెండు నిలబెట్టారనమాట. మనకు ఆ ట్రైనర్ వచ్చి వీటిని బిగించి మొత్తం ట్రైనింగ్ ఇచ్చి మనం ఓకే అంటే ఆయన వెళ్ళిపోతారు. ఇంకా 1 డే పడుతుందనమాట రేకుల షెడ్డు. ఆలోపు కిందవి కూడా మన గానుగులు కూడా కంప్లీట్ అయిపోతాయి. వామి వేసేసారు రేత్రికి రేత్రే వాళ్ళు మాకు అడ్డం అయ్యా అని చెప్తే పాపం వేసేసారు. మన బసవరాజులు చూడండి సేద తీరుతున్నారనమాట. నాకు పట్టుకోవాలన్నా భయం వేసింది, గవిక్కిన కొమ్మిసురుతీయేమోనని. వర్కర్ని పట్టుకోమని చెప్పి నేను వెళ్ళి
ఏంటి అలా బెల్లం తెస్తాలే.
ఇట్లా రుద్దానమాట. బట్ ఏమీ అనలేదు. కానీ మనం కుక్కను పెంచుకుంటాము, బయట కుక్కలంటే మనకు భయం వేసిద్ది. మనం ఆవుల్ని పెంచుకుంటాము, బయట ఆవుల్ని చూసినప్పుడు మాత్రం భయం వేసిద్ది. ఎందుకంటే వాటి నేచర్ ఏంటి అని మనకు అర్థం అవ్వదు. కొన్ని కొన్ని ఉంటాయి సడన్గా కొమ్మిసురుతాయి అన్నమాట. అండ్ ఇక్కడ ఏం జరిగిందంటే, ఇది 3 ఫేజ్ మోటార్ వేసే ప్లేస్. ఆ మోటార్ మరి 2 రోజుల నుంచి వేయలేదో ఏమో, తిమోతి మోటార్ వేయడానికని మోటార్ బాక్స్ ఓపెన్ చేయగానే అందులో నుంచి ఒక గూడు కింద పడి, ఆ గూట్లో నుంచి 3 ఉడత పిల్లలు కింద పడిపోయినాయి అంట.
ఏమో ఇదేందో ఉంది. ఇది నేను
నాకు ఫోన్ చేశాడు తిమోతి, ఇట్లా ఉడత పిల్లలు కింద పడినాయి మేడం అని. నేను ఇంట్లో నుంచి వచ్చాను.
ఏంటి చూడు చూడు
అంతలోకి తల్లి వచ్చి రెంటిని తీసుకెళ్ళింది.
పెట్టు.
పాపం దీన్ని వదిలేసింది. ఇంకా మా నాన్నగారు గూడు సరిచేసి అందులోనే పెడదాము, తల్లి వచ్చి తీసుకెళ్ళిద్ది అని చెప్పారు.
పాలు ఇచ్చిద్దానా? గూడు చెదిరితే రావేమో
ఇంక అందుకని దాన్ని జాగ్రత్తగా
చూసుకో తిమ్ము.
అరే కాదు, నీకు లోపలికి వెళ్తాను.
పెట్టేసి ఎక్కడి నుంచి అయితే పడిందో అక్కడే పెట్టేశాం. కానీ ఆ రెండు ఇంకా
మరి దాన్ని ఒక్కదాన్ని
తీసుకెళ్ళి దాన్ని అది అరుస్తుంది.
ఉన్నాయేమో అన్న భయంతో చాలాసేపు వెతికామన్నమాట. బట్ ఉడత అయితే వచ్చింది అని చెప్పి అన్నారు. సో తీసుకెళ్ళిపోయి ఉంటుందిలే అని కన్ఫర్మ్
తీసుకెళ్ళావన్నా,
తీసుకెళ్ళి అనుకున్నా,
చేసుకున్నాక దీన్ని జాగ్రత్తగా దాంట్లో పెట్టేశాము. కానీ ఒకసారి గూడు కదిలితే ఏదైనా సరే, పక్షి అయినా కానీ ఇలా ఏదైనా ఉడతలు అలాంటివి అయినా సరే రావడం కష్టం, తిరిగి వచ్చి
దాన్ని కూడా తీసుకెళ్ళి తీసుకుంటే ఇది పొలిగడ్డలు పనికి వస్తుందిరా.
అందుకనే ఉంచాడు.
తీసుకెళ్ళితే బాగుండు అని అనుకున్నాను.
వెంకట్రావు డబ్బులు ఇచ్చా వెంకట్రావు 11.
మన బసవాన్ని కూడా వీటి దగ్గరే కట్టేద్దామని అనుకున్నాను. భీమ్ చూడండి, అందరూ ఏం చేస్తున్నారు, వాడు ఎటు ఇటు తిరుగుతున్నారు, దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదని భీమ్ ఫీల్ అవుతున్నాడు. సగం అయిపోయిందనమాట రేకుల షెడ్డు. నాకు యాక్చువల్లీ అయితే రెడ్ కలర్ పెంకులు ఉంటాయి కదా, వాటితో వేయించాలని ఉండే, బట్ బడ్జెట్ అనమాట, అది బడ్జెట్ టైం టేకెన్ కూడా, అందుకని రేకుల షెడ్ తోటి సర్దుకున్నాం. చావిడి ఉంది, ఇన్ ఫ్యూచర్ వీలైతే అలా పెంకులతో చావిడి వేయించాలని కోరిక. మనకి గానుగకి వచ్చిన మెటీరియల్ అంతా ఇంకా గానుగ దగ్గరికి చేరుస్తున్నారు. ఇవన్నీ ఫిక్స్ చేసేస్తారనమాట. నాకైతే చిన్నప్పుడు మేము ప్రకాశం జిల్లాలో ఒక ఊర్లో మా నాన్న వ్యవసాయం చేసేవాళ్ళు, తురిమెళ్ళ ఊరి పేరు. అక్కడ గానుగ చూశాను నేను చిన్నపిల్లప్పుడు. ఒక చెట్టు కింద ఉండేది, ఎక్కువ ఆముదం వేసేవాళ్ళు వాళ్ళు. రూపాయి తీసుకొని వెళ్తే అక్కడ ఆముదం అమ్మేవాళ్ళు అనమాట. గానుగ ఎద్దు తిరుగుతూ ఉండేది. చూసారా, ఒంగోలు ఎద్దు పక్కన పుంగనూరు ఎలా ఉందో దాని కాళ్ళ దగ్గరకు వచ్చింది. ఇక్కడేమో మా నాన్నగారు బసవాకి కాడి అలవాటు చేయడానికని ఒక పోల్ పెట్టేసి దానికి ఏర్పాట్లు చేస్తున్నారు, దాని హైట్కి సరిపోయేటట్టుగా. సో గానుగ ఫిక్స్ చేయడానికి వెనక వెళ్తున్న అతనే మన ట్రైనర్ గౌరీ బసవ.
వదిలే వదిలే.
ఇది మన వేదిక కుందేలు అనమాట. వేదిక ఎక్కడుంటే అక్కడ తిరుగుతూ ఉంటుంది. వాడు పట్టుకొచ్చి మంచం మీద ఎక్కడో చోట పెడతాడు. బట్ వాడు వెళ్ళిపోతే వాడి అమ్మటే వెళ్ళిపోతుంది, అది ఉండదు. చూడండి వేదిక వెళ్ళిపోయాడు కదా, ఇప్పుడు దూకేసి వెళ్ళిపోయిద్ది వాడి అమ్మటే. ఎక్కువ వాడిని ఎందుకో లైక్ చేస్తుంది, వాడితో తిరగడానికే ఇష్టపడిద్ది. వాడు కూర్చొని ఉంటే ఎంతసేపు అయినా ఉండిద్ది. మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళిపోయింది. వాడు తిరుగుతుంటే వాడు వెనక తిరిగిద్ది అనమాట. సో గానుగలు ఫిక్స్ చేసేసారు. ఒకటి ఫిక్స్ చేశారు, రెండోది చేయలేదు.
ఈ రోజుకి తర్వాత రోజు ఇంకా వేయటం. అంటే మనకి ఆయన ఉండి అన్నీ చూపిస్తారనమాట. ఎలా వెయ్యాలి, ఏ పప్పులు ఎలా వేసుకోవాలి అని.
గోడ వస్తే
నాకెందుకో ఒక సిల్లీ డౌట్ వచ్చింది, ఎద్దులు తిరిగితే సరిపోయిద్దా సరిపోదా అనే ఒక డౌట్ వచ్చిందనమాట. అందుకని నేను కొలవండి అని చెప్పాను. లేదు మేడం సరిపోయిద్ది అన్నారు. సో షెడ్ వేసిన అతను, ఈయనేమో మన ట్రైనర్ అనమాట.
పల్లీల మీదే తిరిగిద్దా ఎద్దు?
ఇద్దరు కలిసి నా డౌట్ని క్లారిఫై చేశారు. సో రెండో రోజు పొద్దున్నే గానుగ మొదలవుతుంది కాబట్టి మా నాన్నగారు ఇక్కడే ఉన్నారు. ఇంకా బయట కూర్చొని పిల్లలు మా నాన్నగారితో ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఎక్కువ ఇలా న్యాచురల్ అనమాట మా నాన్నగారు. ఇలా బాణాలు చేసివ్వడం, మేము కూడా ఆడుకునేవాళ్ళం చిన్నప్పుడు. జనప పుల్లలు ఉండేవి అప్పుడు, జనప వాటిని ఆ బాణం వాటిని పెట్టి పుల్లలుగా వాటిని వాడుకునేవాళ్ళం అనమాట. సో ఇది పొద్దున్నే ఇంకా స్టార్ట్ అవుతుంది. నేను దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని ఇంక ఇక్కడికి వచ్చేసాను. జీవితంలో ఒక కొత్త అడుగు. మా నాన్నగారు అయితే ఫస్ట్ వద్దన్నారండి. వద్దు నీకెందుకు అవన్నీ రిస్కులు, పని వాళ్ళు ఉండరు, నువ్వు చేసుకోవాల్సి వచ్చిద్ది, హాయిగా ఇంట్లో కూర్చోవచ్చు కదా అన్నారు. లేదు నాన్న నేను చేస్తాను అన్నాను. అలా అన్నప్పుడు నన్ను వదిలేయలేదు. నేను మొదలు పెట్టుకున్న తర్వాత నేను రమ్మనకుండానే మా నాన్నగారే వచ్చారు. వచ్చి దగ్గరుండి అన్నీ చూసుకుంటారనమాట. నా ధైర్యం. ఎప్పుడైనా మా నాన్న గుర్తొస్తే చాలా ధైర్యంగా అనిపిస్తుంది నాకు. నేను ఇంత ధైర్యంగా ఉండటానికి ఒక కారణం కూడా మా నాన్నే. ఆయన ధైర్యమే నాకు వచ్చింది. అంటే మొండిగా ఉంటా అనమాట. ఆయన కూడా ఏదైనా మొండిగా చేస్తారు. ఈ ఇష్టాలు, ప్రకృతిని ప్రేమించటం, జీవుల్ని ప్రేమించటం అన్నీ మా నాన్నగారు బాగా ఆయనలో కనిపిస్తాయి. మళ్ళీ నాకు నాలో కనిపిస్తాయి. నాకు అనిపిస్తుంది అనమాట, ఓకే మా నాన్న నుంచి వచ్చింది నాకు అని అనిపిస్తుంది. సో గానుగా స్టార్ట్ అవబోతున్నాయి. ఫస్ట్ వేరుశనగలు ఎక్కువ వాడేది అందరూ వేరుశనగ పప్పే కదా. వేరుశనగలు వేయటం కొంచెం కష్టం కూడా గానుగలో. అందుకని ఆయన ఫస్ట్ వేరుశనగ పప్పే చూపించారు. మొదటి నైవేద్యం మన ఎద్దులకు పెడుతున్నాను అనమాట. భయం పోయింది నాకు. 2 రోజులు వాటి దగ్గరికి వెళ్ళిన తర్వాత భయం అనిపించలేదు, ఏమీ అనట్లేదు. ఒంగోలువి చాలా ఇష్టపడతాయి బాగుంటే, కానీ పొడిచే ఎద్దు తన్నే ఆవు ఈ రెండు కొంచెం డేంజర్ అనమాట. సో ఈయనే మన ట్రైనర్ దామోదర్ గారు. మేము దాము గారు అని పిలిచేసాము ఆయన వెళ్ళేటప్పటికి, దామోదర్ అని పిలవలేక. సో చాలా చక్కగా చెప్పారు, అన్నీ అర్థమయ్యేటట్టు చాలా బాగా ట్రైన్ చేశారు.
పిల్లలకు కూడా అంతా కొత్త కొత్తగా ఉందన్నమాట. ఎద్దులకు కూడా ఇది కొత్తేనండి. అవి అరకదున్నే ఎద్దులు. దాని మీద ఒకళ్ళు కూర్చోవాలి. ఇప్పుడు వేదాంశ్ కూర్చున్నాడు కదా, దాని మీద ఒకళ్ళు కూర్చోవాలి కంపల్సరీ. ఎందుకంటే బరువు కోసం కూర్చోవాలి, ఎద్దులు తిరిగే అయినా సరే. ఇక్కడ ఒక లేడీ ఇలా పప్పు మనం ఎలా అయితే రోట్లో రుబ్బుకునేటప్పుడు బయటకు వస్తే లోపలికి అనుకుంటామో అలా అంటూ ఉండాలన్నమాట. ఫస్ట్ నేను నేర్చుకున్నాను పని అంతా, తర్వాతే వర్కర్స్కి నేర్పించాము. ఫస్ట్ రోజు అయితే నేనే ఎక్కువ వర్క్ నేర్చుకున్నాను అనమాట. సో అదంతా జరిగేటప్పుడైతే నా ఇన్నర్ ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంది. ఫైనల్గా నేను అంటే సాధించాను అనిపించింది. ఇంకా ఇక్కడి నుంచి ప్రయాణం చాలా బాధ్యతాయుతంగా ఉండాలి అనిపించింది అనమాట. క్వాలిటీ మెయింటైన్ చేయాలి, టైంకి అందించగలగాలి, ఇలాంటి ఎన్నో ఉంటాయి. సో చూద్దాం ఇక్కడ నుంచి నా ప్రయాణం ఎలా ఉండబోతుందో. అందులో నూనె వచ్చినప్పుడు కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నూనె రాగానే నేను మా నాన్నగారిని పిలిచాను అనమాట, నాన్న రా చూద్దు కానీ నూనె వచ్చిందని. ఒక గంటన్నర వరకు తిరిగిన తర్వాత ఇలా నూనె వస్తుందండి. గంట 15 నిమిషాలు పప్పు అంతా మెదిగిన తర్వాత ఇలా నూనె రావడం స్టార్ట్ అయిద్ది. మనకి నూనె అంటే స్వచ్ఛమైన నూనె అంటే ఇంక ఇలా పప్పు నుంచి డైరెక్ట్గా నూనె. 130 రూపాయలు కేజీ ఉంటుంది కదా, 4 కేజీలు ఒక్కోసారి 3.5 కేజీ అలా వేస్తే మనకి కేజీ నూనె వస్తుందన్నమాట.
నూనె బయటకు వచ్చేది తీస్తున్నాను.
సో దాన్ని బట్టి రేటు ఉంటుంది. మార్కెట్లో అయితే మనకి ఇప్పుడు ఎద్దుగానుగుల నుంచి తీసే నూనె, శనగ నూనె ఒక లీటర్ 500 ఉన్నట్టుంది. అంటే మేము తెచ్చుకుంటాము, ఎప్పుడు వాడతాం, కానీ మా వారు తీసుకొస్తారు. ఇంకా పూర్తిగా వాటిల్లోకి వెళ్ళలేదు, అన్నీ డీటెయిల్డ్గా తెలుసుకోలేదు. సో ఫైనల్గా నూనె అయితే వచ్చేసింది, మన శనగ నూనె. అసలు స్మెల్ కూడా ఎంత బాగుందోనండి, అంటే స్వచ్ఛత తెలుస్తుందన్నమాట. మేము ఆ వేరుశనగ పప్పు కూడా మంచి క్వాలిటీవి తీసుకురావాలని, వీలైనంత ఆర్గానిక్గా తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నాము. సో అలా వస్తూ ఉంటే మనం ఒక దానిలో పోసుకొని తీసుకెళ్ళి పక్కన పోసుకొచ్చుకోవాలి. అంటే అక్కడే పెట్టుకుంటే ఎద్దులు తిరుగుతూ ఉంటాయి కదా, పడబోస్తాయి. అందుకని ఒక గిన్నెలో పోసుకొని తీసుకెళ్తూ ఉండాలన్నమాట.
ఇక్కడ నాకు నో ప్లాస్టిక్ అనే ఒక కాన్సెప్ట్ కూడా ఉంది. సో ప్లాస్టిక్ ఏమీ వాడొద్దు. టిన్స్ అంటే మనకి ఇప్పుడు టిన్స్ వస్తున్నాయి ఐరన్వి. సో వాటిని వాడాలి అని అనుకుంటున్నాను. ఇంకా అవన్నీ తీసుకురాలేదు, అవన్నీ కూడా కొనుక్కొచ్చుకోవాలి. ఆ రోజైతే తిరిగి తిరిగి కాళ్ళు అయితే ఎంత నొప్పులు వచ్చినాయోనండి నాకు. ఆ గానుగ మొదలైన రోజు. ఎద్దు చూసారా వచ్చి ఆ చెక్క తింటుందన్నమాట. అవి టేస్ట్ మరిగినాయి అంటే అంత బాగుందో అసలుకి ఆ చెక్క తినడానికి.
మూత పెట్టేద్దాం మేడం.
అవి ఆ వచ్చే చెక్కని పశువులకి దానాలాగా వాడొచ్చు. మనకి ఆ రోకల్ని ఎలా తీయాలని మన దాము గారు చెప్తున్నారు. సో రోకలు తీసిన తర్వాత అడుగును కూడా అలా నూనె ఉంటుందన్నమాట, అది తోడేసుకోవాలి. ఇదే తొలిది, అందుకనే నేను వీడియో ఎప్పటికీ గుర్తుండిపోవాలి నాకు అని చెప్పి ఇది వీడియో తీయించాను నేను. ఫస్ట్ వేసిందనమాట. అలాగే కొబ్బరి కూడా వేయాలి. కానీ కొబ్బరి ఇలా ముక్కలు చేసిన తర్వాత ఒక రోజంతా బాగా ఎండలో ఎండాలి, అందుకని ఆ రోజు వేయలేదు. ఓన్లీ వేరుశనగే చూపించారు. ఆయన చెప్పడం కూడా వేరుశనగే కొంచెం కష్టంగా ఉంటుంది అని చెప్పారనమాట. ముందు మీరు వేరుశనగే నేర్చుకోండి, మిగతావి కొంచెం సులభంగానే ఉంటాయి అని చెప్పారు. అందుకని మేము ఎక్కువ వేరుశనగ వేసాము. తర్వాత కొబ్బరి, నువ్వులు కూడా వేసాము. ఇంకా మన బసవగాడిని అక్కడ కట్టబోతుంటే ప్రిపేర్ చేసి అస్సలు అలింగాలేదండి. ఎవ్వరికి అది వల్ల కావట్లేదు కట్టడానికి. పాపం మన దాము గారు కూడా హెల్ప్ చేశారు కట్టడానికి, కానీ అసలు అది తిరగలేదు. కట్టి అలా వదిలేసినా కూడా తిరగడానికి ఇష్టపడట్లేదు. ఇన్ని రోజులు కష్టపడలేదు కదా, అది ఇప్పుడు కష్టపడటానికి ఇష్టపడట్లేదు. సో చిన్నగా ఏమన్నా అలవాటు చేసుకుంటాడేమో. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.